అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే ఇక ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి రాష్ట్రాలకు రిజర్వ్ బ్యాంకు నుంచి సూచనలు అయితే వస్తున్నాయి. ఈ చెల్లింపుల విధానంలో అనుసరించాల్సిన విధానాలు, పెన్షన్ల చెల్లింపు పరిస్థితి వంటి అంశాలపై సూచనలు చేయటం విశేషం. ఇక ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానాలను ప్రస్తావిస్తూనే ఏవి చేస్తే బాగుంటుందన్న కోణంలో కూడా నివేదిక సిద్ధం చేసింది. అనేక రాష్ట్రాలలో ఏజెన్సీ బ్యాంకుల ద్వారానే పెన్షన్ అయితే చెల్లింపులు చేస్తుండగా, మరికొన్ని రాష్ట్రాల్లో నేరుగా రిజర్వ్ బ్యాంకు ద్వారా, ఇంకొన్ని రాష్ట్రాల్లో ఖజానాల ద్వారా కూడా పెన్షన్ల చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే కొన్ని మార్గదర్శకాలను కూడా రిజర్వ్ బ్యాంకు సిద్ధం చేసింది. పింఛన్దారులకు టంచన్గా పింఛన్ నగదు అందేలా చూడడంతో పాటు మొత్తం పెన్షన్ల పంపకం ప్రక్రియకు ఒక సింగిల్ విండో విధానాన్ని అమలు చేయాలన్న కోణంలో సూచనలు చేసింది. పెన్షన్ల సవరణ, కరువు భత్యం వంటివి ఎప్పటికప్పుడు అమలు చేయాల్సిన విధానం, పెన్షన్దారులను గుర్తించేందుకు డిజిటల్ విధానం అమలు ద్వారా డూప్లికేషన్ నివారణ, అధిక తక్కువ పెన్షన్లను అందించడంలో తేడాను తగ్గించడం, పెన్షన్దారుల సమస్యలను నివారించేందుకు గ్రీవెన్స్ మేనేజ్మెంట్ అమలుపైన కూడా సూచనలు అయితే చేసింది. ఇక పెన్షన్ల చెల్లింపులో రక్షణ శాఖ స్పార్స్ అనే విధానాన్ని అమలు చేస్తుంది. అలాగే టెలికమ్యూనికేషన్ శాఖ కూడా తన శాఖలో సొంతంగా తయారు చేసుకున్న సంపన్న అనే విధానాన్ని అమలు చేస్తుంది. వీటిని ఒకే ప్లాట్ఫారంపై చెల్లింపులు చేస్తుండటంతో సత్ఫలితాలు వస్తున్నట్లు భావిస్తున్న రిజర్వ్ బ్యాంకు అదే తరహా చెల్లింపులు అమలుపైన ఆలోచనలు చేస్తుంది. కొన్ని రాష్ట్రాలలో పెన్షన్ చెల్లింపులకు సంబంధించి అనేక ఫైళ్లను ఒకే ఈ పేమెంట్ ఫైళ్లలో పంపిస్తున్నట్లు రిజర్వ్ బ్యాంకు గుర్తించింది. సాధారణంగా ఒక ఈ పేమెంట్ ఫైలులో 50 ట్రాన్సాక్షన్ల కన్నా ఎక్కువ పంపిస్తే సమస్యలు వస్తాయని రిజర్వ్ బ్యాంకు భావిస్తుంది. దీనివల్ల నెట్ ట్రాఫిక్లో కూడా అంతరాయాలు వస్తాయన్న భావాన్ని వ్యక్తం చేస్తున్న రిజర్వ్ బ్యాంకు రాష్ట్రాలు ఆ తరహా భారీ ట్రాన్సాక్షన్లను తగ్గించుకోవాలని సూచించింది.